నందమూరి కళ్యాణ్ రామ్ ఈ మధ్యనే డెవిల్ సినిమాతో సక్సెస్ అందుకుని ప్రస్తుతం ఆయన మరో సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. రీసెంట్గానే చూసుకుంటున్నట్లయితే జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న దేవరా చిత్ర షూటింగ్కి ఆయన పాల్గొని ఇక ఆ సినిమాలో ఆయన వన్ ఆఫ్ the నిర్మాతగా ఉన్నట్లు మనందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం ఒక వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. కళ్యాణ్ రామ్కి ఘోర ప్రమాదం జరిగిందనే వార్త ఇక న్యూస్లో తెగ చక్కర్లు కొడుతుంది. ఇది చూసి నందమూరి అభిమానులు ఒక్కసారిగా కృంగిపోతున్నారు. వరుస ఇక రోడ్డు ప్రమాదాలతో అలాగే నందమూరి కుటుంబం ఎంతగానో సతమతమవుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కళ్యాణ్ రామ్ వైజాగ్లో ఇక షూటింగ్లో యాక్షన్ సీక్వెన్స్లో పాల్గొంటున్న సమయంలో ఆయనకి ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. ఈ ప్రమాదంలో కళ్యాణ్ రామ్ కాలు మీద స్కిన్ ఊడిపోయినట్లు చెబుతున్నారు. ఇక చూసుకున్నట్లయితే ఈ చిత్ర యాక్షన్ సన్నివేశాల్లో ప్రమాదానికి గురైన కళ్యాణ్ రామ్కి వెంటనే చిత్ర బృందం ఫస్ట్ ఎయిడ్ చేసి వైజాగ్లోని హాస్పిటల్కి తరలించినట్లు తెలుస్తుంది. పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతున్న ఈ చిత్ర యాక్షన్ సీక్వెన్స్లో కళ్యాణ్ రామ్ గాయపడినట్లు వస్తున్న వార్తల్లో నందమూరి అభిమానులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఇక అక్కడ ఉన్న స్థానికులు చెప్పుకొస్తున్నారు. ఆయనకి మరీ అంత తీవ్రంగా గాయాలైతే కాలేదు, కానీ చిన్నపాటి గాయాలతో ఆయన భారీ ప్రమాదం నుంచి బయటపడ్డారు అని ఇక చూసుకుంటున్నట్లయితే చిత్ర యూనిట్ సభ్యులు చెప్పుకొస్తున్నారు. అయితే ఈ చిన్న గాయాలతో మాత్రమే ఆయనకి అయినట్లు సమాచారం అందుతుంది. ఇది తెలిసిన వెంటనే జూనియర్ ఎన్టీఆర్ హుటాహుటిన వైజాగ్ చేరుకున్నట్లు సమాచారం. ఏది ఏమైనా అన్నకి ఏమైనా జరిగిందంటే వెంటనే స్పందించే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు దేవరా షూటింగ్ హైదరాబాద్ శివారు ప్రాంతంలో జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. షూటింగ్ని క్యాన్సిల్ చేసుకుని వెంటనే స్పెషల్ ఫ్లైట్లో వైజాగ్ చేరుకున్నట్లు తెలుస్తుంది. ఇది చూసి అందరూ ఒక్కసారిగా షాక్కి గురవుతున్నారు. ఏది ఏమైనా కళ్యాణ్ రామ్ త్వరగా కోలుకొని మళ్ళీ ఎప్పట్లాగే మన ముందుకు రావాలని అందరూ కోరుకుంటున్నారు.